నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని జోరేపల్లి గ్రామానికి చెందిన వల్లూరు వెంకట సుబ్బయ్య తన పొలాన్ని అదే గ్రామానికి చెందిన కలవరి పోలయ్య గత తొమ్మిది సంవత్సరాలుగా కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసేవాడు. కానీ ఇటీవల కాలంలో పొలం యజమాని అయిన వల్లూరు వెంకట సుబ్బయ్యకు తెలియకుండా తన పొలాన్ని తనకు తెలియకుండానే అమ్మేశాడని తెలుసుకున్న వల్లూరు వెంకట సుబ్బయ్య నేడు రాపూరు మండల రెవెన్యూ అధికారి లక్ష్మీ నరసింహకు ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు All India Councillor Human Rights సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
India Council of Human Rights నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రాజు నేను గ్రామంకు చెందిన వల్లూరు వెంకట సుబ్బయ్య గారి పొలము కలవల పాలైనటువంటి వ్యక్తి కౌలుకు తీసుకొని తొమ్మిది సంవత్సరాలుగా దాన్ని జాప్యం చేస్తూ చివరికి ఆ పొలాన్ని అమ్మకం విషయంలో అతనికి అన్యాయం జరిగినటువంటి పరిస్థితుల్లో All India Council of Human Rights తరఫున వారు మమ్మల్ని సందర్శించడం జరిగింది. ఈరోజు రోజు ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి దీన్ని రాపూర్ మండలం సంబంధించిన ఎంఆర్ఓ దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ విలేకరుల సమక్షంలోనూ ప్రెస్ సమక్షంలో దీన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ దృష్టికి సరైనటువంటి నిర్ణయం తీసుకొని సకాలంలో న్యాయం చేస్తారనేటువంటి విశ్వాసంతో ఈ రోజు వారికి సమర్పించడం జరిగింది. త్వరితగతిన దాన్ని నిర్లక్ష్యం చేయకుండా త్వరగా జరిగించి వారికి న్యాయం చేసి ఆ అంధుడికి సహాయపడాలని మేము కోరుకుంటున్నాం.